హాయ్ హాయ్ అక్క, బాగున్నావా? ఎలాగున్నావు? తిన్నావా అక్క? ఏం చన్నాళ్ళకి లైవ్కి వచ్చావకు? మన ఇండియాలో మీరు మీరే సపోర్ట్ చేసుకుంటారక్క, నాకు సపోర్ట్ చేయట్లే. లైక్ కొట్టుకా. హాయ్ హాయ్ అండి, బాగున్నారా? ఇంగ్లీష్లో పెట్టకక్క కామెంటు, నాకు రాదు ప్లీజ్. Thanks అక్క లైక్ కొట్టిందానికి. అవునా అక్క, బాబు బాగున్నాడా? హాయ్ నాన్న పెద్దోడా, బాగున్నాడా బాబు అక్క? ఏం పర్వాలేదు లెక్క బాబు ఉంటే. బాబుని జాగ్రత్తగా చూసుకో చాలు. బాబు ఉన్నాడంటే ఇంకా ఆటోమేటిక్గా పని ఇంకా ఎక్కువ ఉన్నట్టే. హాయ్ నాన్న పెద్దోడా, కామెంట్ పెట్టు, లైక్ కొట్టు, లైక్ కొట్టు.
Thanks thanks లక్ష్మక్క. లక్ష్మక్క, రేత్రి లైవ్లో ఏమన్నావు? మళ్ళా కొడుతుంది. లేదు లేదక్క, చేయలా, టిఫిన్ చేయలా, ఇంకా చాయ్ తాగా. బాగున్నాను, బాగున్నావు లక్ష్మక్క? బాగున్నా బాగున్నా అక్క. నువ్వు కానీ బాగున్నావా? బాబు బాగున్నాడా? లక్ష్మక్క ముందు ఖచ్చితంగా లక్ష్మక్క కామెంట్ చూడాలా, మళ్ళా నన్ను కొడుతుందో. లక్ష్మి అక్క, పైన నా కొడుకున్నాడు చూడు, నా పెద్ద కొడుకు. పైన హాయ్ హాయ్ అని పెట్టాడు చూడు, నా పెద్ద కొడుకు. పోనీలే లక్ష్మక్క, నువ్వు అరిస్తే నాకు బాధలా, కొట్టినా నాకు బాధ లేదు, అలాగా ఫీలింగ్ కానక్క. ఏం చేయలేదక్క, రూమ్లోనే ఉన్నా ఇప్పుడు, ఇంకా బయలుదేరాల డ్యూటీకి. సంధ్య అక్క హాయ్ హాయ్, లైక్ కొట్టావా? Thanks సంధ్య అక్క. నిన్న సంధ్య అక్క కామెంట్లు చూడొద్దని ప్లీజ్ ఏమనుకోవద్దండి. సంధ్య అక్క ఏమంటే నిన్న లైవ్ పెట్టావు కదా, నీ ఫోను స్టక్ అయిపోయింది అక్క, నీ ఫోను స్టక్ అయిపోయింది, నీకు అర్థం కాలాడా. చాలా మంది మేము నలుగురం ఉన్నాము లైవ్లో, నలుగురము కామెంట్లు పెడతానే ఉన్నామన్నమాట. నేను కామెంట్లు పెట్టేసి మళ్ళా నీకు పక్కన నీ ఛానల్ లేకొచ్చు కానీ కామెంట్ పెట్టా నేను.
సాయంత్రము నా టైము 2 గంటలకు పెడుతుంది లక్ష్మక్క లైవ్, సంధ్య అక్క. నా టైం 2 అంటే మీకు అక్కడ ఎంత అవుతుందో టైం తెలియదు కానీ నా టైము 1:30, 2 కానీ కాదు, నిన్న 1:30కు పెట్టింది. నా టైం 1:30కు లైవ్ పెట్టింది. నువ్వు అంత పొడుగు రాసేసావమ్మా, నాకు రాదు, నేను చెప్పలేను అవన్నీ. నా టైము 1:30కు పెడుతుంది చూడు లక్ష్మక్క, సంధ్య అక్క లైవ్. నేర్చుకోలే లక్ష్మక్క, ఎలాగ ఇప్పుడు చెప్పు, ఇప్పుడు ఎలాగన్నా కానీ కూర్చుంటా. మల్లేశ్వర అక్క, కనక మల్లేశ్వర అక్క, thanks thanks అక్క, ఐదో లైక్ కొట్టినావా, thanks అక్క. బాగున్నారా? మల్లేశ్వరి అక్క, లక్ష్మక్క అడుగుతున్నా చూడు. ఇంగ్లీష్లో పెట్టద్దు అక్క, అక్కకి మాత్రమే పెట్టలే, ఏం కాదు, అక్క తెలుసుకుంటుందిలే, నాకు తెలియకపోయినా. సరే లక్ష్మక్క, ఎలాగా బ్లూ ఇవ్వాలా చెప్పు. ఇప్పుడే కదా 2 బ్యాడ్ కామెంట్లు వచ్చినాయి, ఒకటి బ్లాక్ చేశాను, ఒకటైతే వదిలేసిన కల్లివల్లిలేరని. ఉజ్జ లంజముండ.
అన్న ప్లీజ్ తెలుగులో పెట్టన్నా, ఇంగ్లీష్ తెలీదు. మళ్ళా మీరు మంచిగా పెడతారో చెడ్డగా పెడతారో తెలీదు కానీ మళ్ళా సమాధానం రిప్లై ఇవ్వకపోతే ఇది నాకే తగులుకున్నదే. కట్టి చేత పట్టుకుంటా నిన్ను కొట్టేస్తా ఉండు. ఈగ నాకే తగులుకుంటుంది పొద్దునూకులు. లక్ష్మక్క లైవ్లోనా ఐడి మీదనా? అంటే నీ ఛానల్ అయిపోయి నీ పేరు మీద నొక్కాలా, లైవ్లో నేను నొక్కాలా చెప్పు లక్ష్మక్క. ఇప్పుడే నేర్చుకోవాలా దాన్ని. అన్నా ప్లీజ్ తెలుగులో పెట్టవా? మళ్ళా సమాధానం మనోహర్ అన్న తెలుగులో పెట్టన్నా ప్లీజ్, ఏమనుకోకు. ఒకవేళ ఛానల్లోకే పోయి చూద్దాం. నాలుగు ఆప్షన్లు. ఇది లక్ష్మి అక్క కామెంట్లు ఇవి. బ్లూ ఎక్కడ? బ్లూ అంటే ఇవన్నీ నాకు ఇచ్చిన కామెంట్లక్క.